పదిహేను నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసులో ఉన్నటువంటి స్త్రీలు స్త్రీలు మొత్తం జీవిత కాలంలో మొత్తం జీవిత కాలంలో జీవిత కాలంలో యావరేజ్గా జన్మనిచ్చే పిల్లల సంఖ్య పిల్లల సంఖ్య యావరేజ్గా జన్మనిచ్చే పిల్లల సంఖ్య. ఇక్కడ చూడండి, fifteen to fifty nine years మధ్యలో ఉండేటటువంటి ఒక స్త్రీ. సో ఒక్కొక్క స్త్రీని తీసుకొని ఈ ఒక్కొక్క స్త్రీ తన మొత్తం జీవిత కాలంలో ఎంతమందికి జన్మనిస్తుంది అనేటటువంటి అంశాన్ని టోటల్ ఫెర్టిలిటీ రేట్ అని చెప్పేసి అంటారు. సో ఒకవేళ ఒక మహిళ ఒకరికి జన్మించిన, ఇద్దరికి జన్మనిచ్చిన, ముగ్గురికి జన్మనిచ్చిన కొన్నిసార్లు పాయింట్ వైజ్ వస్తుంది, ఎందుకంటే యావరేజ్ తీసుకుంటున్నాం కాబట్టి పాయింట్ వైజ్ వస్తుంది. సో మూడు నాలుగు ఫెర్టిలిటీ రేట్ ఉంది అని అంటే ఆ దేశ జనాభా అత్యధికంగా పెరిగేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది. సో ఇప్పుడు రష్యాకి కానీ, తర్వాత కొరియాకు కానీ, చైనాకు కానీ ఈ టోటల్ ఫెర్టిలిటీ రేట్ అనేది లెస్ దెన్ వన్ ఉన్నది. This is alarming in stage. ప్రపంచ జనాభా తగ్గిపోవడానికి కూడా టోటల్ ఫెర్టిలిటీ రేట్ తగ్గిపోవడమే ప్రధాన కారణం అని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం సంతానోత్పత్తి rate, total fertility rate of India, భారతదేశం యొక్క టిఎఫ్ఆర్ వచ్చేసి రెండు ఉన్నది. అంటే మీనింగ్ ఏంటి, భారతదేశంలో fifteen to fifty nine forty nine years మధ్యలో ఉన్నటువంటి స్త్రీలు తన మొత్తం జీవిత కాలంలో యాన్ అండ్ యావరేజ్ గా ఇద్దరికి జన్మనిస్తున్నారు. ఇంతకుముందు ఎక్కువ మందిని కనేవాళ్ళు, దాంట్లో కొంతమంది మరి ఆరోగ్యపరమైనటువంటి ఫెసిలిటీస్ లేక కొంతమంది చనిపోయేటోళ్ళు, మిగిలినటువంటి వాళ్ళు అలాగే కొనసాగేవాళ్ళు. బట్ ఇప్పుడు చాలా తక్కువ మందిని పిల్లల్ని కంటా ఉన్నారు. ఎందుకంటే పెరిగిపోతున్నటువంటి జీవన వ్యయం కావచ్చు, వాళ్ళని పెంచాల్సినటువంటి బాధ్యతల నుండి మరి కొంత రిలాక్స్ కావాలనేటటువంటి దృక్పథం కావచ్చు. దీని మూలంగా ఏమైంది అని అంటే టోటల్ ఫెర్టిలిటీ రేటు రెండుకి వచ్చింది. తర్వాత దీంట్లో గ్రామీణ ప్రాంతాలలో అయితే టూ పాయింట్ టూ గ్రామం రూరల్, అదే పట్టణ ప్రాంతాలలో అయితే ఇది వన్ పాయింట్ సిక్స్. ఎందుకంటే మీ అందరికీ తెలుసు సిటీలో మరి జీవన వ్యయం ఎక్కువ ఉంటుంది, సిటీలో మరి నివసించేటటువంటి స్థలం కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇంకా గ్రామీణ ప్రాంతాలలో కొంత సంతానోత్పత్తి రేట్ ఎక్కువ ఉంటుంది. సో ఎస్ఆర్ఎస్ డేటా ప్రకారము గ్రామీణ ప్రాంతాలలో టూ పాయింట్ టూ, పట్టణ ప్రాంతాలలో వన్ పాయింట్ సిక్స్, ఓవరాల్ గా భారతదేశం యొక్క సంతానోత్పత్తి రేటు టూ అనేటటువంటి అంశాన్ని మీరు గమనించండి. సో ఇక్కడ చూడొచ్చు, ఒకసారి ఇక్కడ చూడండి, సో ఇప్పుడు ఎస్ఆర్ఎస్ డేటా మనం ఎక్కడెక్కడ అవైలబుల్ ఉంది అని అంటే S R S two thousand fourteen, S R S two thousand nineteen, S R S two thousand twenty. ఇప్పుడు కొత్త డేటా రావాల్సినటువంటి ఆస్కారం ఉంది, బట్ సెప్టెంబర్ తర్వాత రావచ్చు. దీంట్లో కనుక చూస్తే ఇక్కడ టోటల్ ఫెర్టిలిటీ రేటు టిఎఫ్ఆర్ అనేది ఉంది చూడండి. సో టోటల్ ఫెర్టిలిటీ రేటు భారతదేశానికి కూడా చిన్న చిన్నగా తగ్గుతుంది. సో టూ పాయింట్ త్రీ నుండి టూ పాయింట్ వన్కి వచ్చేసింది అండ్ టూకి తగ్గింది. So this is most alarming stage. భారతదేశం యొక్క జనాభా రెండు వేల యాభై నాలుగు నాటికి పీక్కి వెళ్ళి మళ్ళీ తగ్గేటటువంటి అవకాశం ఎందుకుంది అని అంటే this is because of this particular phenomenon. Okay, so దాని తర్వాత ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి. ఈ అంశాలను మనం ఒక్కొక్కటిగా డిస్కస్ చేద్దాం. So total fertility rate of India is getting reduced from two point three to two point one, then two point one to two zero. Okay, so ఒక్క నిమిషం అండి. Yeah, so total fertility rate గురించి మనం చూసినాం. So now let us go through with the another most important phenomenon. ఇవన్నీ మళ్ళీ చూద్దామండి. M M R, maternal mortality rate. So చాలా జాగ్రత్త వినండి. M M R, so maternal mortality rate. So M M R అంటే మీనింగ్ ఏంటి అని అంటే ప్రతి లక్ష మంది లైవ్ బర్త్స్కి, ప్రతి లక్ష మంది లైవ్ బర్త్స్కి చనిపోయే తల్లుల సంఖ్య, తల్లుల సంఖ్య. సో ఇక్కడ లైవ్ బర్త్స్ అంటే ఏంటి? ప్రతి లక్ష మంది, ప్రతి లక్ష మంది సహజ జననాలకు, ప్రతి లక్ష మంది సహజ జననాలకు చనిపోయే తల్లుల సంఖ్య. So in English, the number of deaths of mothers for every thou for every one lakh live births. Okay, so ఒక వెయ్యి లక్ష మంది తల్లులు పిల్లలకు జన్మనిచ్చేటటువంటి క్రమంలో చాలా మంది తల్లులు మెడికేషన్ కరెక్ట్ లేక, మెడికల్ సదుపాయాలు కరెక్ట్ లేక చనిపోయేటటువంటి ప్రమాదం అనేది ఉంటుంది. ఆ రకంగా లక్ష మంది తల్లులు జన్మనిచ్చేటటువంటి క్రమంలో ఎంతమంది తల్లులు చనిపోతున్నారు అనేటటువంటి అంశాన్ని MMR చెప్తుంది. ఈ లక్ష అనేటటువంటి నంబర్ను మీరు గుర్తుపెట్టుకోండి. మిగతా అన్ని ఇండికేటర్స్ కి థౌజండ్ మనం రెఫరెన్స్ గా తీసుకుంటే ఒక MMR కి మాత్రం వన్ ల్యాక్ ని రెఫరెన్స్ గా తీసుకునేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది. నేను మొన్ననే ఈ ఫిగర్ మీకు చూపించిన. ప్రస్తుతం టూ థౌజండ్ ఎయిటీన్ ట్వంటీకి సంబంధించినటువంటి డాటా ప్రకారము భారతదేశం యొక్క MMR ఎంత ఉంది అని అంటే నైంటీ సెవెన్ ఉంది. మొట్టమొదటిసారిగా వంద కంటే తగ్గినటువంటి నంబర్ ఏంటి అని అంటే ఎయిటీన్ ట్వంటీకి సంబంధించినటువంటి డాటాలో తగ్గింది. సో దానికంటే ముందు నూట ఏడు ఉండే. సో ఆల్మోస్ట్ మనకు సో సిక్స్ పాయింట్స్ తగ్గింది లాస్ట్ డాటా తోటి పోల్చుకుంటే, నైన్టీన్ తోటి పోల్చుకుంటే ట్వంటీకి సిక్స్ పాయింట్స్ తగ్గింది. సో దానికంటే ముందు వన్ థర్టీ నుండే, సో ఇక్కడ పది పాయింట్స్ తగ్గింది. ఓకే, దానికంటే ముందు వన్ ట్వంటీ టూ ఉండే, వన్ థర్టీ ఉండే, and one thirty, one seventy eight, two one two, two fifty four. అంటే దీన్ని సింపుల్గా ఏం చెప్పొచ్చు అంటే స్థిరంగా తగ్గుతుంది. So consistently the M M R is decreasing in India. భారతదేశంలో maternal mortality rate అనేది స్థిరంగా తగ్గుతుంది అనేటటువంటి అంశానికి ఇది నిదర్శనం. ఓకే, స్థిరంగా తగ్గుతుంది. Ninety seven is the present number. కొత్త ఎస్ఆర్ఎస్ డాటా వచ్చినప్పుడు మళ్ళీ నేను చెప్తాను ఎక్కడి నుండి ఎక్కడికి మారింది అనేటటువంటి అంశాన్ని మళ్ళీ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో దాని తర్వాత మనం ఇప్పుడు చర్చించాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అని అంటే, ఇక్కడ చూడండి, నార్మల్గా ఒక పిల్లవాడు పుట్టిన తర్వాత పుట్టిన తర్వాత పుట్టిన తర్వాత జీరో టు సెవెన్ డేస్ చాలా ఇంపార్టెంట్ పీరియడ్. ఎందుకంటే ఈ జీరో టు సెవెన్ డేస్ ఈ జీరో టు సెవెన్ డేస్ మధ్యలో పుట్టిన వెంబడే వేయాల్సినటువంటి టీకాలు కానీ, పుట్టిన వెంబడే జరపాల్సినటువంటి కొన్ని హెల్త్ ప్రక్రియలను ఖచ్చితంగా జరపాలి. అందుకోసమే కేసీఆర్ కిట్ లాంటి పథకాలలో మీరు ఖచ్చితంగా హాస్పిటల్లో జాయిన్ అయి ప్రసవిస్తేనే కేసీఆర్ కిట్ అనేది వర్తిస్తుందని చెప్తారు. ఎందుకు? ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ని పెంచడానికి, ఈ MMR ను మరియు ఐఎంఆర్ను తగ్గించడానికి. సో అదే రకంగా ఏడు రోజులలో చనిపోయేటటువంటి పిల్లల యొక్క సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఈ ఏడు రోజులలో కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది. కాబట్టి ఒకవేళ జీరో నుండి ఏడు సంవత్సరాల మధ్యలో చనిపోతే వాళ్ళని మనం ఏమంటామంటే neonatal mortality rate.
Neonatal mortality rate. So దీన్నే నియోనాటల్ మోర్టాలిటీ రేట్ అంటారు. సో తెలుగులో అయితే వీళ్ళను నవజాత శిశు మరణాల రేటు, నవజాత శిశు మరణాల రేట్ అని చెప్పేసి అంటారు. చాలా జాగ్రత్త వినండి కాన్సెప్ట్. ఇట్లా కాకుండా ఏడు రోజుల వరకు బతికిండు అబ్బాయి, కానీ ఏడో రోజు నుండి ఇరవై ఎనిమిదవ రోజు, ఇరవై ఎనిమిది రోజుల మధ్యలో కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. నేను చాలా పుస్తకాలు వెతికి చాలా పుస్తకాలలో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈ ఇరవై ఎనిమిది రోజుల లోపు, అంటే ఏడు నుండి ఇరవై ఎనిమిది రోజుల లోపు చనిపోయేటటువంటి పిల్లల్ని మనం ఏమంటామంటే, ఇది నియోనాటల్ మోర్టాలిటీ రేట్ ఉంది కదా, సో దీనికి మీరు సింపుల్గా ఏం పెట్టండి అని అంటే early neonatal mortality rate zero నుండి సెవెన్ డేస్ మధ్యలో ఉంటే early, and seven to twenty eight మధ్యలో ఉంటే post neonatal mortality rate, post neonatal mortality rate, లేదా దీన్ని లేట్ నియోనాటల్ మోర్టాలిటీ రేట్ అంటారు. సో దీన్ని కూడా సింపుల్గా నవజాత శిశు మరణాల రేట్ అనే పిలుస్తారు. కాకపోతే నవజాత శిశు మరణాల రేటులో జీరో టు సెవెన్ డేస్ మధ్యలో చనిపోతే early neonatal early neonatal mortality rate, seven to twenty eight days మధ్యలో చనిపోతే పోస్ట్ నియోనాటల్ మోర్టాలిటీ రేట్ లేదా late neonatal mortality rate. Overall గా zero to twenty eight days మధ్యలో కనుక చనిపోతే ఓకే, సో దీన్ని నియోనాటల్ మోర్టాలిటీ రేట్ అంటారు సింపుల్ గా. Okay, zero to twenty eight days మధ్యలో చనిపోతే neonatal mortality rate, zero to seven days మధ్యలో చనిపోతే early neonatal mortality rate, seven to twenty eight days మధ్యలో కనుక చనిపోతే పోస్ట్ నియోనాటల్ మోర్టాలిటీ రేట్ లేదా లేట్ నియోనాటల్ మోర్టాలిటీ రేట్. దాని తర్వాత జీరో టు వన్ ఇయర్ మధ్యలో చనిపోతే, సో జీరో టు వన్ year మధ్యలో కనుక చనిపోయారు అనుకోండి, సో వీళ్ళని మనం ఏమంటామంటే infant mortality rate, infant mortality rate. So దీన్నే సింపుల్గా ఐఎంఆర్ అంటారు. సో దీన్నే శిశు మరణాల రేట్ అంటారు, శిశు మరణాల రేట్. దాని తర్వాత ఒకవేళ జీరో టు ఐదు సంవత్సరాల మధ్యలో కనుక చనిపోతే వాళ్ళను అండర్ ఫైవ్ మోర్టాలిటీ రేట్, దీన్నే child mortality rate అంటారు.
child mortality rate లేదా CMR అంటారు. Okay, so under five mortality rate, దీన్నే child mortality rate అంటారు. ఓకే, CMR అని చెప్పేసి కూడా అంటారు. ఇక్కడ మనం మొత్తం ఐదు అంశాలను చూసినాం. ఒకటి నియోనాటల్ మోర్టాలిటీ రేట్, దాని తర్వాత zero to seven days early neonatal mortality rate, seven to twenty eight days post neonatal mortality rate, తర్వాత zero to one year infant mortality rate I M R, and zero to five years under five mortality rate వచ్చేదా child mortality rate. ఇప్పుడు ఈ అన్ని అంశాలను లెక్కించడానికి for every thousand live births రిఫరెన్స్గా తీసుకుంటాం. ఓకే, సో ప్రతి వెయ్యి మంది ప్రసవాలకు, ప్రతి వెయ్యి మంది చిన్నపిల్లల ప్రసవాలకు చనిపోయేటటువంటి పిల్లల సంఖ్య. సో ఆ సంఖ్యను లెక్కించేటప్పుడు మనం తీసుకునేటటువంటి పీరియడ్ను బట్టి అది జీరో టు సెవెన్ ఉంటే early neonatal mortality rate, seven to twenty eight ఉంటే late neonatal mortality rate, zero to twenty eight ఉంటే neonatal mortality rate, zero to one year ఉంటే infant mortality rate, zero to five years ఉంటే under five mortality rate. So ఈ ఐదు అంశాలకు సంబంధించినటువంటి దాంట్లలో మనకు ఎస్ఆర్ఎస్ డేటాలో ఎస్ఆర్ఎస్ డేటాలో so early neonatal mortality rate, neonatal mortality rate, infant mortality rate, under five mortality rate data ఉంది. Late neonatal mortality rate data మాత్రం ఎన్ఎఫ్హెచ్ఎస్ త్రీ వరకు మాత్రమే అవైలబుల్గా ఉంది, దాని తర్వాత లెక్కించలేదు. గాట్ it? Concept అయితే ఉంది కానీ డాటా మాత్రం మనకు థర్డ్ ఎన్ఎఫ్హెచ్ఎస్ సర్వే వరకు మాత్రమే ఉంది. సో ఇవన్నీ రాసుకోవాలి మీరు ఖచ్చితంగా, ఈ కాన్సెప్ట్స్ అన్ని లెక్కించుకోవాలి. దీంతో పాటుగా వీటి యొక్క ట్రెండ్స్ ను కూడా మనం అధ్యయనం చేయాలి.